హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మరో కొత్త డిజైన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఎల్లో అండ్ గ్రీన్ సిల్వర్ కాంబినేషన్లో అండి. ఇది బ్యాక్ నెక్ ఫ్లవర్స్ అండి. కొన్ని కొన్ని డిజైన్స్ కలర్స్ వాడేదాన్ని బట్టి లుక్ బాగుంటుందండి. ఏ డిజైన్ అయినా సరే మనం వాడే కలర్స్ని బట్టి లుక్ చేంజ్ అయిపోతుంది. ఇది ఫ్రంట్ అండి. ఫ్రంట్ కూడా సేమ్ బ్యాక్ లాగా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ చూడండి. హ్యాండ్ కింద మిర్రర్ వచ్చిందండి. పైన ఫ్లవర్స్, కింద మిర్రర్లు వచ్చినాయి. కింద మిర్రర్ రావటం వల్ల చాలా అంటే లుక్ మారింది, గ్రాండ్గా కనిపిస్తుందండి. కేవలం ఇది 700 రూపీసేనండి మన చింతల్లో. ఈ వర్క్ కేవలం 700 అండి. మీలో ఎవరికన్నా ఈ వర్క్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మరిన్ని వీడియోలు పెట్టడానికి మాకు అవకాశం వస్తుందండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి.